పూర్వకాలంలో శివపార్వతుల కుమారులు గణపతి, కార్తికేయులు ఇద్దరూ ఉన్నారు. ఒక రోజు మహర్షులు, దేవతలు శివుని వద్దకు వచ్చి అన్నారు, ప్రభు, విశ్వంలో ఎవరు ముందుగా పూజలు స్వీకరించాలి? ఎవరు ప్రధానుడు? అప్పుడు శివుడు ఒక పరీక్ష పెట్టాడు. ఇద్దరూ నా దగ్గర నుండి బయలుదేరి ఈ భువనమంతా ప్రదక్షిణం చేసి తిరిగి రావాలి. ఎవరు ముందుగా వస్తే వాడే ముందు పూజలు పొందుతాడు. కార్తికేయుడు బయలుదేరాడు. కార్తికేయుడు తన వేగవంతమైన మయూరవాహనంపై ఎగిరిపోయాడు. ప్రపంచాన్ని చుట్టి రావడానికి బయలుదేరాడు. గణపతి జ్ఞానం చూపాడు. గణపతి మాత్రం మెల్లగా లేచాడు. ఆయనకు తెలుసు తల్లిదండ్రులే విశ్వానికి మూలం. కాబట్టి శివపార్వతుల చుట్టూ ప్రదక్షిణం చేశాడు. పార్వతీదేవి ఆశ్చర్యంతో అడిగింది, కుమారుడా, నువ్వు భువన ప్రదక్షిణం చేయలేదే? గణపతి ముద్దుగా అన్నాడు, అమ్మా, నాన్నా, మీరు ఇద్దరూ కలసి ఈ విశ్వానికి మూలం. మీ చుట్టూ తిరగడం అంటే సమస్త జగత్తు చుట్టినట్లే. ఫలితం, శివుడు ఆనందపడి వరమిచ్చాడు. గణపతి, నీ జ్ఞానం అపారమైంది. అందుకే నీకే మొదటి పూజ లభిస్తుంది. ఏ శుభకార్యం జరగాలన్నా నీ పూజతోనే ఆరంభమవుతుంది. నీ స్మరణ లేకుండా ఏ పని మొదలు కాదు. అప్పటి నుండి ఈ సంప్రదాయం కొనసాగింది.